పోరాటాల ఫలితంగానే గ్రామ పంచాయతీ కార్మికుల బకాయి వేతనాలు చెల్లింపుల కోసం ప్రభుత్వం నిధులు విడుదల చేసిందని, పోరాడిన గ్రామ పంచాయతీ వర్కర్స్కు విప్లవ అభినందనలు తెలియజేస్తున్నట్లు భారత కార్మిక సంఘాల సమైక్య IFTU జిల్లా ఉపాధ్యక్షులు ఆర్ రమేష్ తెలియజేశారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ కార్మికుల సమావేశంలో భారత కార్మిక సంఘాల సమైక్య IFTU జిల్లా ఉపాధ్యక్షులు ఆర్ రమేష్ బాబు మాట్లాడుతూ, తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ IFTU ఆధ్వర్యంలో పెండింగ్ జీతాల కోసం, సమస్యల పరిష్కారం కోసం గత అనేక నెలలుగా గ్రామ, మండల, జిల్లా స్థాయిలలో అనేకసార్లు వివిధ రూపాలలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించడం జరిగిందని, డిపిఓ, జిల్లా కలెక్టర్లు నిధులు లేవు, మేమేం చేయలేమని చేతులెత్తేయగా మరో దఫా జూలై 5వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ర్యాలీలు, ధర్నాలు నిర్వహించాం. ఎమ్మెల్యే, మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వటం జరిగిందని, చివరికి జూలై 11న చలో హైదరాబాద్ రాష్ట్ర పంచాయతీరాజ్ కార్యాలయానికి రాష్ట్ర నలుమూలల నుంచి కదిలి వచ్చిన వందల మంది గ్రామ పంచాయతీ కార్మికులతో ముట్టడించడం జరిగిందని ఆయన అన్నారు. నెలల తరబడి పెండింగ్ జీతాలు ఉంటే మేము ఏమి తిని బతకాలి, మా అవసరాలు ఎలా తీరాలి, మేము ఎట్లా పనిచేయాలి, మా కుటుంబ అవసరాలు ఎలా తీరుతాయని, రోజు మూడు పూటలు ఏమి తినాలని తిండి లేని పరిస్థితి ఈ గవర్నమెంట్ కల్పించిందని ఆవేదన, ఆక్రోశం వెళ్లగక్కారు. జిల్లా పంచాయతీరాజ్ అధికారులు, జిల్లా కలెక్టర్ వెంటనే పెండింగ్ వేతనాలు చెల్లించడం కోసం చర్యలు తీసుకోవాలని, ఈ నిధులను వేరే అవసరాలకు మళ్లించకుండా జీతాల కోసమే కేటాయించాలని డిమాండ్ చేశారు. మిగతా డిమాండ్స్ పరిష్కారం కోసం ఇదే స్ఫూర్తితో రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులు తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ IFTU పిలుపు అందుకొని అనేక పోరాటాల్లో పాల్గొన్న కార్మిక సోదరి సోదరులకు విప్లవ జయజయలు తెలియజేస్తున్నామని, ఈ విజయ కార్మికులందరిదని, ఇదే స్ఫూర్తితో భవిష్యత్తుకు పోరాటంకు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో CPIML Mass Line Armoor division నాయకులు are Damodar, PDSU Armoor division నాయకులు కె ఆశీష్, తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ IFTU Darpalli మండల కమిటీ అధ్యక్షులు ఆశన్న, ప్రధాన కార్యదర్శి సాయిలు, నాయకులు సాయినాథ్, సులోచన, సాయవ్వ, శారద, విలాస్, సంతోష్, రజిత తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలని గత నెల ఈ నెల 5 తారీఖు నాడు, 11వ తారీఖు నాడు, గత నెల 18వ తారీఖు నాడు కలెక్టరేట్ల ముందట ఆందోళన చేసిన ఫలితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 15,00,150 కోట్ల రూపాయలను నిధులు విడుదల చేసి ఈరోజు కార్మికులను ఆదుకున్న విషయం మరొక్కసారి గుర్తు చేయడం అనేది జరుగుతుంది. కేవలం కార్మికుల పోరాటాల ఫలితంగానే ఈరోజు ఆ నిధులు చెల్లించారని చెప్పేసి, ఆ బకాయిలు చెల్లించారనేది కూడా ఈరోజు స్పష్టమవుతా ఉన్నది. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు అని చెప్పేసి ఆనాడు కార్ల్ మార్క్స్ ఏదైతే పిలుపునిచ్చాడో అది మరొక్కసారి ఈరోజు నిజమైందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కార్మికుల పోరాట ఫలితమే, పోరాట దిశగానే ఈరోజు ఆ పెండింగ్ వేతనాలు చెల్లించడం అనేది జరిగింది. ఈ పోరాటం పెండింగ్ వేతనాలతోనే కాదు, కార్మికులను పర్మనెంట్ చేసేంత వరకు, వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించేంత వరకు, వాళ్ళని ఉద్యోగులుగా గుర్తించేంత వరకు ఖచ్చితంగా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి కూడా IFTUగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుదాలను ఈ ప్రభుత్వం చేయదని కూడా మేము మరొక్కసారి ఆశిస్తా ఉన్నాం. ఒకవేళ అలాంటిదే పూనుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పోరాటాలకు పిలుపునిచ్చి పోరాటాలకు పూనుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరొక్కసారి గుర్తు చేయడం అనేది జరుగుతుంది. 160వ జీవోను యథావిధిగా కొనసాగిస్తూ జీవో నెంబర్ 51ని రద్దు చేసి మల్టీపర్పస్ విధానాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా కేటగిరీల వారీగా గుర్తించాలని చెప్పేసి తదితర డిమాండ్లతో ఏదైతే మెమోరాండం ఇవ్వడం జరిగిందో కమిషనర్ గారికి, వాళ్ళు కూడా స్వయంగా స్పందించి ఖచ్చితంగా ఈ సమస్యల్ని పరిష్కరిస్తామని వాళ్ళు మాట ఇవ్వడంలో భాగంగానే ఈరోజు పెండింగ్ వేతనాలు చెల్లించారని, తక్షణమే ఈ చెల్లించిన వేతనాల పెండింగ్ వేతనాల బకాయిలు ఏవైతే ఉన్నాయో కార్మికుల వేతనాలు చెల్లించడానికి ప్రయత్నం చేయాలా. కానీ అధికారులు వాళ్ళు నిధులను వేరే దిక్కుగా మళ్లిస్తే ఖచ్చితంగా వేరే పోరాటానికి పూనుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక.